నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం మైనారిటీ సెల్ అధ్యక్షులు మహమ్మద్ గౌస్ మాట్లాడుతూ పట్టణ పరిధిలోని వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడాలని, గత 30 సంవత్సరాలుగా ఒకే వ్యక్తి అధ్యక్షునిగా ఉంచి వక్ఫ్ బోర్డు ఆస్తుల వివరాలను తెలియచేయడం లేదని పలుమార్లు మంత్రులకు అధికారులకు విన్నవించినా కంటితురుపు చర్యగా ఇద్దరు అధికారులు వచ్చి నామమాత్రపు చర్యలు చేపట్టారు. వెంటనే అధికారులు స్పందించి ఆయన దగ్గర నుంచి వివరాలు తెలుసుకుని ఆస్తి మొత్తాన్ని పేద ప్రజలకు వినియోగించాలని, అలాగే వెంటనే నూతన కమిటీ ఏర్పాటు చేసి బోర్డు ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉందని మంత్రులకు, జిల్లా ఎంపీ రవీందర్ రెడ్డికి, మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డికి పత్రికాముఖంగా విన్నపం చేశారు. అధికారులు స్పందించి ఆస్తులను కాపాడకపోతే జిల్లా వ్యాప్తంగా నిరసనలు చేపడతామన్నారు.
మిర్యాలగూడ మండల కాంగ్రెస్ మైనార్టీ అధ్యక్షుడు మొహమ్మద్ గౌస్, అలాగే ఉమ్మడి నల్లగొండ జిల్లా రాహుల్ ప్రియాంక సేన అధ్యక్షులు మొహమ్మద్ గౌస్, మండల కాంగ్రెస్ మైనార్టీ అధ్యక్షులు. వర్గంలో ఈ మైనార్టీ వర్క్ బోర్డుల గురించి మేము గత సంవత్సరాల కొద్దీ ఆరోపణలు చేసినా, ఎన్ని పేపర్ ప్రకటనలు ఇచ్చినా, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, తదితర మంత్రులకు, మైనార్టీ వర్క్ బోర్డు చైర్మన్లకు గత కొంతకాలంగా ఎంతోమందికి మేము విన్నవించినా కూడా తీరా మొన్న ఒక ఇద్దరు ఆఫీసర్లు మైనార్టీ నుంచి రావడం జరిగింది. ఇక్కడకు వచ్చిన తర్వాత ఈ యొక్క మైనార్టీ ఆస్తులు ఏదైతే ఉన్నదో గత 28 సంవత్సరాల నుంచి ఇక్కడ అనుభవిస్తున్న వ్యక్తి దగ్గర రికవరీ చేయకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పుడు కేవలం రంజాన్ నెల వస్తుంది కాబట్టి అతని దగ్గర నుంచి ఈ యొక్క పెండింగ్ బిల్లులు, ఈ యొక్క షాప్ కిరాయిలు ఏదైతే మైనార్టీ వర్క్ బోర్డుకు సంబంధించినవి ఉన్నాయో అవి మొత్తం ఆయన దగ్గర నుంచి రికవరీ చేసి ఈ యొక్క రంజాన్ నెలలో బీద ముస్లిం మైనార్టీలకు ఆ మసీదు వాళ్ళ తరపున ఏమైనా మండల మైనార్టీ బీద ప్రజలకు ఆయన దగ్గర నుంచి రికవరీ చేసి వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలి. కానీ మేము గత 10-15 సంవత్సరాలుగా ఎన్నిసార్లు విన్నపం చేసినా కూడా కేవలం కంటి తుడుపు చర్యగా రావటం మాత్రమే జరిగింది. సరి అయిన చర్యలు అతని మీద తీసుకోలేదు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన మహమూద్ అలీ వర్క్ బోర్డు ఆడిటర్ కానీ, జనరల్ ఇన్స్పెక్టర్ కానీ ఎవరైతే మొన్న మిర్యాలగూడ సంబంధించి ఇన్ఛార్జీలుగా వచ్చిరో అతని దగ్గర తక్షణమే అవసరం చట్టపరంగా అతని దగ్గర చర్య తీసుకొని ఇతని దగ్గర నుంచి రావాల్సిన లెక్కలు మొత్తం చూసుకొని పెండింగ్ ఉన్న మొత్తం అమౌంట్ రంజాన్ నెలలో అతని దగ్గర నుంచి వసూలు చేయాలి. ఈ మసీదు యొక్క మైనార్టీ యొక్క ఆస్తులు కాబట్టి ఎవరి సొంత ప్రాపర్టీ కాదు, బీద ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలనేది మిర్యాలగూడ నియోజకవర్గం మైనార్టీ అందరూ సోదరులు కోరుతున్నారు. కాబట్టి తక్షణమే మొన్న వచ్చినటువంటి అధికారులు ఎవరైతున్నారో దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలి. చర్యగా వచ్చిర్రు, మీకు అతని అందుబాటులో లేరనే చెప్పడం సమంజసం కాదు. అతను ఎక్కడికి పోడు, అందుబాటులోనే ఉంటాడు. మీరు సరైన నిర్ణయం తీసుకొని అతని దగ్గర రికవరీ చేయాలి. చేయని పక్షంలో జిల్లా వ్యాప్తంగా మైనార్టీ సోదరులు మండల వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు అధికారులు తక్షణమే స్పందించి అతను అందుబాటులో లేడు, ఫోన్ లిఫ్ట్ చేయడం అనేది సమంజసం కాదు. సరి అయిన నిర్ణయం తీసుకొని అతని మీద గట్టి చర్య తీసుకొని దీనికి రావాల్సిన రికవరీ మొత్తం మైనార్టీకి ఒప్పజెప్పవలసిందిగా తక్షణమే ఎలక్షన్ కమిటీలు కూడా వేస్తామన్నారు. అది కూడా మళ్ళా నిమ్ముకు నీరెత్తనైంది. అధికారులు దీని మీద గట్టిగా స్పందించాలి. లేని ఎడల మేము వర్క్ బోర్డు ద్వారా కానీ మా సీఎం ముఖ్యమంత్రి గారికి మరియు మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా జిల్లా మంత్రి వర్యులైనటువంటి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మా ఎంపీ గారు అయినటువంటి శ్రీ రఘువీరారెడ్డి గారికి, మా మిర్యాలగూడ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారికి, వీరందరికీ విన్నవించి గట్టి చర్య తీసుకోవాల్సిందిగా మేము ప్రజల పక్షాన మండల మైనార్టీ అధ్యక్షునిగా నేను మైనార్టీ పక్షాన విన్నపం చేయడం జరుగుతుంది.